Hi friends, welcome back to Katya Kitchen. ఈరోజు మనం చికెన్తో చికెన్ పకోడీ చేసుకుందామండి. ముందుగా పావు కేజీ చికెన్ తీసుకున్నాను. దీంట్లో కొంచెం కారం, సాల్ట్, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం. కొంచెం మైదా, కొంచెం కార్న్ ఫ్లోర్ వేసుకుందాం. దీంట్లోకి ఒక ఎగ్ కట్టుకొని వేసుకుందామండి. ఇవన్నీ బాగా కలుపుకుందాం. కొంచెం హోమ్ మేడ్ గరం మసాలా కూడా వేసుకుందాం. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసుకుందామండి. ముందుగా కడాయి పెట్టుకొని నూనె పోసుకుందామండి చికెన్ ఫ్రై చేసుకోవడానికి. నూనె మరిగిన తర్వాత ఒక్కొక్కటి వేసుకుందామండి. చికెన్ పకోడీ ఈ స్టైల్లో చేసుకుంటే రెస్టారెంట్ స్టైల్లో వస్తుందండి, స్ట్రీట్ స్టైల్గా. మీరు కూడా చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి. చికెన్ అన్నది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి, అంతేనండి.